హాయ్, హలో మిత్రులందరికీ నమస్కారం. Welcome back to our channel HarishFarming and ట్రావెల్స్కి. So మన ఈ వీడియోస్ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే 10 మందికి మన వీడియోస్ని షేర్ చేయండి. ఈరోజు మంచి వీడియో మీ ముందుకి తీసుకొచ్చానండి. అదే మన అన్నదాత సుఖీభవం పథకం స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అన్నది. సో ముఖ్యంగా ఇది వచ్చేసి ఏపీ గవర్నమెంట్ అయితే రిలీజ్ చేసింది అన్నదాత సుఖీభవ పథకం. సో ఇది మొత్తం అమౌంట్ వచ్చేసి 20,000 అండి. ఇది మూడు విడతలుగా మన గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. సో ఫస్ట్ విడత ఈ ఖరీఫ్కి అయితే రిలీజ్ చేస్తుంది. మనం ఆ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలి, సో ఎవరు ఎలిజిబిలిటీ ఈ పథకానికి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్ మన ఏపీ గవర్నమెంట్ వెబ్సైట్ అనేది అన్నదాత సుఖీభవ వెబ్సైట్ అని ఓపెన్ చేసిన తర్వాత చెక్ స్టేటస్ అనేది ఉంటుంది. అక్కడ క్లిక్ చేసామనుకోండి, ఆ చెక్ స్టేటస్ పైన సో అది నెక్స్ట్ పేజ్కి వెళ్తుంది. అక్కడ వచ్చేసి మన ఆధార్ డీటెయిల్స్ను క్యాప్చా అనేది ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఈ ఆధార్ డీటెయిల్స్ కూడా ఎవరి పేరు మీద అయితే భూమి ఉందో, ఎవరైతే అప్లై చేసినారో వాళ్ళది ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా అనేది అడుగుతుందండి. ఆ క్యాప్షన్ కూడా అక్కడ ఎంటర్ చేసి సెర్చ్ అనేది పైన క్లిక్ చేసామనుకోండి, మనం డీటెయిల్స్ అనేది అక్కడ వస్తుంది. ఇది ల్యాప్టాప్లో చెక్ చేసుకోవచ్చు, లేదా ఫోన్ మీ మొబైల్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో మీకైతే ఇది చాలా యూజ్ఫుల్ వీడియో అని నేను భావిస్తున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టేటస్ అనేది వచ్చింది. ఎంఏఓ అప్రూవ్ కూడా అయింది. ఇలా ఎంఏఓ అప్రూవ్ అయింది అనుకోండి, సో 100% వాళ్ళకి అన్నదాత సుఖీభవ పథకం వస్తుందని అర్థం.